గత సంవత్సరము 11/2/2024 తెల్లవారుజామున 4 గంటల సమయంలో కిరణ్ కుమార్ సన్ ఆఫ్ వెంకటేశ్వర్లు వృత్తిరీత్యా సీసీ కెమెరాల రిపేరింగ్ చేయుట, నివాస స్థలం రామంతపూర్. 11/2/2024 రోజు తెల్లవారుజామున ఔషాపూర్ మెయిన్ రోడ్ బావర్చి హోటల్ ఎదురుగా శవమై కనిపించాడు. పోలీసులు వాళ్ళు కిరణ్ తల్లిదండ్రులకు ఫోన్ ద్వారా సమాచారం తెలియజేశారు. మాకు ఫోన్ చేయడం ద్వారా తెలుసుకొని సంఘటన స్థలానికి చేరుకోవడం జరిగిందని, సంఘటన స్థలంలో మా కుమారుడు శవమై కనిపించడంతో బోరున విలపించినాము. పోలీసు వాళ్ళు టిప్పర్ గుద్దటంలో మీ అబ్బాయి చనిపోయాడని తెలియపరిచారు. కానీ మాకైతే తన శరీరంపై ఉన్న గాయాలను బట్టి అది ప్లాన్ ప్రకారంగా హత్య అని మేము అనుకుంటున్నామని, కానీ పోలీసు వారు మాకు యాక్సిడెంట్ చేసిన టిప్పర్ను కనుక్కోలేకపోయారని, పోలీస్ కథనం ప్రకారం టిప్పర్ జాడ ఇంతవరకు టిప్పర్ నెంబరు కానీ యజమానిని అరెస్టు చేయలేకపోయారు. కావున సంవత్సర కాలం నుండి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. మాకు న్యాయం జరగటం లేదని, దయచేసి మాకు న్యాయం జరిగే విధంగా సహాయం చేయాలని మీడియా వారిని మరియు పై అధికారులను కోరుచున్నామని, ఒకవేళ మాకు న్యాయం జరగకపోతే ఎంతవరకైనా పోయి న్యాయం జరిగేంత వరకు పోరాడతామని బాధితులు తెలియజేశారు. కిరణ్ కుమార్ తల్లిదండ్రులు వెంకటేశ్వర్లు, సత్యలక్ష్మి, అక్క సంతోషిని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవిద్దరు కలిసి మా తమ్ముడిని తీసుకువెళ్ళారు.
కాల్ డేటాలో వీళ్ళు.
వీళ్ళిద్దరే వెళ్ళారు, ఎవ్వరు లేరు సార్. ఇక తను మా తమ్ముడు.
ఓకే.
ఇప్పుడు 1 year బట్టి ఇద్దరు ఆడపిల్లలు తిరుగుతున్నాం ఈ కేసు మీద. అయితే మాకు న్యాయం జరుగుతలేదు. సీఎం గారు మా మీడియా తరపున చూసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. అయితే
ఏం చేస్తుండే అమ్మ ఆయన?
ఆయన తను సీసీ కెమెరాలో వర్క్ చేస్తాడు అట్లా.
ఎక్కడ చేస్తుండే?
ఆయన ఇట్లా జనగాము సిటీలో ఎవరింట్లో హోటల్ గిట్ల అట్లా
జనగాం దగ్గర ఎక్కడ పడితే అక్కడికి అట్లా. నెలకు 20,000 శాలరీ తనకైతే.
ఏ కంపెనీలో చేస్తుండే?
కంపెనీలో అంటే ఒక ఆయన దగ్గర చేస్తుంది.
కంపెనీ తను ప్రైవేట్లో అయితే ప్రైవేట్లో చేస్తాడు అట్లా. తను కూడా ఎవరిని అడిగినా కూడా మేము పంపలే అని చెప్పారు అట్లా. ఆ అమ్మాయి ఫోన్ చేస్తే మా తమ్ముడు వెళ్ళిండు అట్లా.
ఆహా. ఎవరు ఫోన్ చేస్తే?
స్వాతి ఫోన్ చేసింది రమ్మనైతే.
ఓకే. దేనికోసం చేసి? సీసీ కెమెరాల కోసమా?
ఆ సీసీ కెమెరా మాకు దేనికో తెలియదు, అది పర్సనల్ విషయం అవుతుంది, ఆ విషయం మాకు తెలియదు. అది నేను కాల్ లెటర్ తీయమని చెప్పినా ఎస్ఐ గారు తీయలేదు.
ఓకే. ఓకే.
ఏది ఉన్నా కానీ మాకేం తెలియదు అని చెప్తుంది ఎస్ఐ అయితే. సంవత్సరం బట్టి ఒక ఆడపిల్లని దింపు న్యాయమేనా?
ఓకే. ఇప్పుడు మీకు ఏ న్యాయం కావాలనుకుంటారు మీరు?
ఎస్ఐ నాకు ఎలాంటి మా తమ్మునికి న్యాయం కావాలని కోరుకుంటున్నాను. అయితే కాలేదు.
ఆయనకి మ్యారేజ్ అయిందా?
నా కుటుంబాన్ని ఈ రోజు రోడ్డు మీద పడిపోయింది నాకైతే.
ఓకే. మీ మీ
సంవత్సరం బట్టి కేసు ఎందుకు బయటికి ఇవ్వలేదు?
మీ సొంత తమ్ముడా ఈయన?
సొంత నా తమ్ముడు.
ఓకే. ఎంతమంది మీరు?
మేము మొత్తం నలుగురము అట్లా.
నలుగురు.
నేను పెద్దమ్మని.
ఓకే.
మీరేం చేస్తారు మేడం?
నాది షాపు, నేను వరంగల్లో ఉంటా, ఇక్కడ ఉన్నాను.
ఓకే.
నేను మార్నింగ్ వచ్చిన ఈ కేసు మీద అయితే.
అంటే అప్పుడు చనిపోయినప్పుడు పిఎస్కి వచ్చారు?
వెంటనే వచ్చాను అయితే.
వచ్చారు.
వెంటనే వచ్చినా చెప్పినా వెహికల్ కూడా మాకు వెంటనే అప్పచెప్పిండు అట్లా.
ఏ వెహికల్?
మా తమ్ముంది చిన్న వెహికల్, బైక్ అయితే అట్లా.
బైక్. ఓకే. ఇప్పుడు టిప్పర్ అనేటైన ఎవరు?
టిప్పర్ ఎవరిదో మాకు తెలియదు సార్, ఆ వెహికల్ అయితే అది మాకు ఎవరు దొరకలేదు.
ఆ టిప్పర్ ఓనర్ దొరకరాలేదు ఇంతవరకు? ఇప్పుడు టిప్పర్ గుద్దిందని చెప్తున్నారు అంటారు కదా మీరు,
ఎస్ఐ మాత్రం మాకు అలా చెప్పిండు అంత, అది టిప్పర్ గుద్దిందని చెప్పిండు, దొరకలేదంట.
మరి ఆ టిప్పర్ అయినా దొరకలేదు ఎవరు? ఆ టిప్పర్ మీద కేసు కదా బుక్ చేయలేదా?
ఏది బుక్ చేయలేదు సార్ అయితే, అది మా దగ్గర లేదు, నేను ఏం చేయాలని చెప్తుండే ఎస్ఐ అట్లా.
ఓకే ఓకే
అవన్నీ మీరు తీసుకురమ్మంటే నేను ఎక్కడికి వెళ్ళి తీసుకురావాలి ఒక ఆడపిల్లని అయితే.
ఓకే. ఇప్పుడు మీరు ఏం కావాలంటారు మేడం?
మా తమ్ముని కోసం నాకు న్యాయం జరగాలి నాకైతే. ఆ లేడీని 80% అయితే వదిలిపెట్టను అయితే.
ఇప్పుడు ఎస్ఐ గారు ఏమంటారు? ఇప్పుడు ఎస్ఐ గారు ఏమంటున్నారు?
ఎస్ఐ గారు ఏం లేదు, వాళ్ళని పిలిపించిండు, మాట్లాడిండు, మీరేందమ్మా మాట్లాడుకోండి అని చెప్తున్నట్లా. వచ్చినప్పుడు గదొకటి అడుగుతున్నా, మా తమ్ముని ఎందుకు పిలిచిర్రు, దేనికోసం పిలిచినావు అని నేను అడిగిన. ఏం లేదు, నేను సమ్మక్క జాతర చేస్తే పిలిచినా అని చెప్పింది. వాళ్ళ ఇంట్లో సమ్మక్క మేడల జాతర వాళ్ళు చేయనే చేయరంట.
సమ్మక్క జాతరకు ఈయనకేం సంబంధం?
ఏం సంబంధం తనే చెప్పాలి మాకు అట్లా. తన మీద కేసు పెడతారంటే ఎస్ఐ వద్దు అంటున్నట్టు. నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉందని అడుగుతున్నా. నేను ఏం ప్రూఫ్ తెచ్చి చూపించాలి నేనైతే? నేను వరంగల్ నుంచి నేను ప్రూఫ్ పట్టుకొచ్చి చూపించాలా? ఉప్పల్ పిఎస్ వాళ్ళ పరిధిలో ఉంది ఇది, వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవాలి. మొత్తం 11 కెమెరాలకించి వెహికల్ ఎట్లా వెళ్ళిపోతుంది బయటికి? అది ఎమ్మెల్యేలకు ఎంపీలకు న్యాయం కానీ పేదలకు న్యాయం చేసినందుకు లేదా? ఈరోజు ఎస్ఐ వాళ్ళైతే మా వాళ్ళని చూడండి, ముసలి వాళ్ళు చూడండి మా పరిస్థితి. ఒక అమ్మాయిని 10 సంవత్సరం బట్టి తిరుగుతున్నాను అయితే. మాకు 80% మాకు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నా.
ఇప్పుడు ఎస్ఐ గారు ఏమంటారు? ఆధారాలు ఏమి లేవు కాబట్టి కేసు పెట్టడానికి రాదంటారా?
రాదు అని చెప్తున్నట్టు. నేను వాళ్ళ మీద కేసు ఫైల్ చేస్తానని అంటున్నా. నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే నువ్వు కేసు పెట్టమని చెప్తున్నా.
ఓకే
నా దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ లేవు. ఆ కాల్ లిస్ట్ తీసినాకనే మాకు తెలిసింది పలానా వ్యక్తి అని తను అయితే.
ఓకే
ఇప్పుడు ఆ వ్యక్తి కూడా ఇక్కడ నేను పిలిపించాను అయితే.
ఓకే.
సంవత్సరం బట్టి ఎంక్వైరీ చేసి ప్రావిస్తా
ఇప్పుడు ఆమె సాధ అనేట ఆమె ఎవరు?
మాకు తెలియదు తను ఎవరో అంటే. ఆ కాల్ లిస్ట్లో బయటికి వచ్చింది అట్లా.
అంటే ఆమె ఎక్కడ ఉంటారు?
తను హన్మకొండలో ఉంటుంది.
హనుమకొండ. ఆమె హనుమకొండ ఉంటాడు. మీ తమ్ముడు కూడా అక్కడే ఉంటాడా?
ఇతను కూడా అక్కడి నుంచే ఈయన ఫోన్ చేస్తేనే, ఆమె ఫోన్ చేస్తే హన్మకొండకి వెళ్ళినట్ల. హన్మకొండ నుంచి రాంగ్ ఇది ప్రీ ప్లాన్ మర్డర్. ఇది యాక్సిడెంట్ అయితే కాదు.
మరి ఏమంటారు సార్ అది?
ఇది యాక్సిడెంట్ అమ్మ, మీకు బుర్ర పని చేస్తలే అంటుండు. ఇది వన్ రిపోర్ట్. ఇది బ్రెయిన్ డెడ్ అని ఇచ్చారు. బ్రెయిన్ డెడ్ అని ఇచ్చిందంటే అది ఎలా బ్రెయిన్ డెడ్ అవుతుంది? ఒక వ్యక్తి మేము మాట్లాడితే మా తమ్ముడు వేడిచిండు కదా, తను రోడ్డు మీదనే పడిపోయాడు. ఇగో రోడ్డు మీద,
బతుకున్నప్పుడు కలిసినా మీరు? చనిపోకముందు కలిసిరా?
ఇది అసలు ఫోటో, రోడ్డు మీద పడ్డ ఫోటో అయితే.
ఆహా. మెడకు దెబ్బ తాకినట్టు కనబడుతుంది.
అంతే, ఇక అంతకు మించి ఎక్కడ లేదు సార్.
పోస్ట్ మార్టం చేయలేదా మీరు?
చేయించాం సార్.
ఏమొచ్చింది మరి పోస్ట్ మార్టం?
బ్రెయిన్ డెడ్ అని ఇచ్చారు అట్లా. అది బ్రెయిన్ డెడ్ కాదు, అది మార్చారు.
ఆహా.
అది ప్రీ ప్లాన్ మర్డర్.
సరే, ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలని అడుగుతున్నారు?
మా పేరెంట్స్కు న్యాయం జరగాలి. మేము పేదలం, మేమైతే మా దగ్గర ఎలాంటి శక్తి మా దగ్గర లేదు.
ఓకే. ఒకవేళ న్యాయం కాకపోతే ఎక్కడ ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
నేను ఎంత దూరమైనా వెళ్తా.
అట్లా నేను న్యాయం కోసం ఏ న్యాయస్థానానికైనా వెళ్తాను, అంత సిద్ధంగా ఉన్నా. నేను ప్రతి ఒక్క మీడియా ఛానల్ వాళ్ళకి నేను ఫోన్ చేసినా నాకు ఎలాంటి సాయం కూడా ఒక మీడియా ఛానల్ నాకు ఎలాంటి హెల్ప్ చేయలే. అట్లా తీర్మానం మల్లన్న దగ్గర కూడా నేను మొన్న పోయేసి వచ్చిన, కానీ ఒక్కరు కూడా బయటికి ఇవ్వలేకపోయారు. అట్లా ఎవరు వచ్చినా హెల్ప్, ఒక మాకెందుకు న్యాయం చేయలేకపోతారు అట్లా?
ఓకే ఓకే.
మేమేం పాపం చేసినాం?
ఏం పేరు ఆయన పేరు? చనిపోయిన పేరు ఏం పేరు?
కిరణ్ కుమార్.
కిరణ్ కుమార్.
సంవత్సరం బట్టి కేసు ఎందుకు ఇది కోర్టుకు పంపలేరు మాకు? ఇది పంపపోడు కారణం ఎక్కడిది? ఇది ముసలోడు కాదు, ఈయన 23 ఏళ్ళ బాలుడు.
ఇప్పుడు మొత్తంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మొత్తానికి మా పేరెంట్స్కు న్యాయం కావాలని కోరుకుంటున్నాను.
ఓకే. ఒకవేళ న్యాయగాని పక్షాన ఎక్కడికైనా వెళ్తారు మీరు?
ఎక్కడికైనా వెళ్తా, సిద్ధంగా ఉన్నా నేనైతే.
హనుమంతపూర్లో ఉంటాం. మా కొడుకు హనుమకొండకు పోయినాడు. ఒక ఆమె పిలిచిందని స్వాతి. ఆమె దగ్గరకు పోయి తిరిగి వస్తుంటే మధ్యలో ఒక సురేష్ అనేవాడు కలిసి వాడిని పిలుచుకొని పోయి నైట్ వండుకొని ఇద్దరు తాగినారు. కొంచెం తాగిన తర్వాత 15 రాత్రికి నువ్వు వెళ్ళిపోరా ఏ రాత్రి అని ఇంటికి వస్తే ఔషాపూర్ కాడ ఇట్లా అయిపోయినాడు.
ప్రీ ప్లాన్ మర్డర్
ఇట్లా అయిపోయింది.
స్వాతి అనే టైం ఎవరు?
తెలియదు మాకు, తెలియదు.
స్వాతి అనే ఆమె తెలియదు.
మా కాల్ లిస్ట్లో బయటకు వచ్చింది అట్లా.
అట్లా కాల్ లిస్ట్లో బయటకు వచ్చింది సార్.
ఓకే.
మాకు న్యాయం కావాలని బయటకు వెళ్ళింది.
అట్లా న్యాయం కావాలని మేము బాధపడుతున్నాం. సార్ ఏమో ప్రూఫ్లు లేవంటున్నాడు. ఆయన ఏమో వెహికల్ దొరకలేదు,
వెహికల్ లేదని చెప్తున్నాడు.
ఇది
జేసీబీ ఇది టిప్పరు గుద్దుకున్నాడు మీ వాడు వచ్చి అన్నాడు. టిప్పర్ కూడా దొరకలేదు, ఆ నంబర్ దొరకలేదు, సీసీ కెమెరాలు లేవు రోడ్డు మీద అంటున్నారు సార్.
ఎప్పుడు జరిగింది ఇది?
ఇది రెండో నెల 15 తారీఖు, 1 ఇయర్
ఫిబ్రవరిలో ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ క్రితం జరిగింది.
1 ఇయర్ కింద
మరి అది చనిపోయిందని మీకు ఎవరు చెప్పారు?
మాకు పోలీసు వాళ్ళే
మాకు ఎస్ఐ వాళ్ళు చెప్పారు.
ఎవరి?
ఎస్ఐ ఘట్కేసర్ ఇంకా ఫోన్ వచ్చింది, మీ కొడుకు చనిపోయినా పొద్దున్న 6:30 ఫోన్ వచ్చింది. మేము గాంధీ హాస్పిటల్కి పోయినాం. ఇట్లా పడితే గాంధీ హాస్పిటల్లో ఉండేవాళ్ళు, ఆ టీచర్లు, మీ కొడుకు ఏమన్నా అయిందా, ఇట్లా చంపేసి మీ కొడుకుని, ఇట్లా యాక్సిడెంట్ కాదు, యాక్సిడెంట్ అయితే ఇట్లా కాదు అంటే సార్ ఏమో యాక్సిడెంట్ అంటున్నాడు శ్రీకాంత్ సార్.
ఆ మాట ఎవరన్నారు? కాదని ఎవరన్నారు?
సారు శ్రీకాంత్ సార్ యాక్సిడెంట్ కాదు, టిప్పర్ గుద్దుకున్నాడు మీ వాడు అని అంటున్నాడు ఎస్ఐ.
శ్రీకాంత్ సార్ ఎవరు? ఎస్ఐ అన్నట్టు ఆ మాట అన్నాడు. ఓకే
కాకపోతే ఇది ప్రీ ప్లాన్ మర్డర్.
అయితే మాకి న్యాయం చేయాలని
ఇది
అని ఎవరంటారు అట్లా?
మేము వీళ్ళు
నేను చెప్తున్నా.
మీరు అంటున్నారు.
దొరకలేరు అంటున్నారు.
మరి అప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా మీరు?
ఇచ్చాను,
పోలీస్ కంప్లీట్ ఇచ్చినాం మేము.
ఎవరి పైన ఇచ్చారు?
ఎవరి పేరు మీద ఇవ్వలేదు, వెహికల్ మీద ఇచ్చినాం.
ఇట్లా ఏ పేరు ఇలా వాళ్ళ పేరు మీద బుక్ చేయమంటే ఎఫ్ఐఆర్ బుక్ చేస్తలేరు.
అట్లా
ఇద్దరు పేరు మీద అనుమానం ఉంది మాకు, స్వాతి సురేష్ మీద అంటే సురేష్ స్వాతి మీద అనుమానం ఉంది సార్, ఎఫ్ఐఆర్ బుక్ చేయాలంటే ప్రూఫ్ ఏముంది అంటున్నారు వాళ్ళు.
మేము అంతకుల పేరు చెప్తే సార్ తీసుకుంటాం.
అట్లా అట్లా సార్ విచారిస్తారు.
అయితే ఇప్పుడు పిలిపించి విచారణ ఇస్తారా వాళ్ళని?
వాళ్ళు ఏమంటారంటే మీ దగ్గర ఉంటే ఫోన్ నెంబర్లు ఏమన్నా ఉంటే ఇవ్వండి, మేము ఎంక్వైరీ చేస్తాము అంటున్నారు. అంతే సార్, ఇంకేం లేదు. మాకు న్యాయం జరగాలి, మా కొడుక్కి మాకు న్యాయం జరగాలి.